హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. నేను ఇవాల్టి వీడియోలో మీకు కార్తీక సోమవారం లాస్ట్ వారం కదండి, సో ఈ వీడియోని మీకు అందరికీ షేర్ చేద్దామని అనిపించింది అనమాట. శివయ్య గుడిలో అభిషేకం అనమాట, రుద్రాభిషేకం. సో చాలామంది చేయించారండి. నేను కూడా ఈ లాస్ట్ సోమవారం కదని చెప్పి అభిషేకానికి అయితే ఇచ్చానమాట. సో మేమందరం కూడా వెళ్ళామన్నమాట అభిషేకానికి. సో మొత్తం వీడియో తీద్దాం అనుకున్నానండి స్టార్టింగ్ నుంచి, కాకపోతే మేము వెళ్ళేసరికి ఆల్రెడీ కొంచెం లేట్ అయిపోయింది, అభిషేకం అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఎప్పటి నుంచి అయితే అభిషేకం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి మొత్తం వీడియో అంతా కూడా నేను తీసాను అనమాట. నాకు కుదిరినంత వరకు వీడియో తీసే తీసాను అనమాట. సో మనకి ఏంటంటే ఈ గుడిలో వీడియోస్ కానీ ఫొటోస్ కానీ అలౌడ్ ఉంటాయి కాబట్టి సో హ్యాపీగా వీడియోస్ ఫొటోస్ చేసుకోవచ్చు అనమాట. పూజారి గారు అయితే ఎంత బాగా చేశారంటే అభిషేకం కానీ మనకి అలంకారం కానీ చాలా అంటే చాలా బాగా చేశారండి. మనకి శివయ్య ఏంటంటే అభిషేకం అభిషేకం ప్రియుడు కాబట్టి శివయ్యకి అన్ని రకాల అభిషేకాలు చేస్తారనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి స్టార్టింగ్ నుంచి నీళ్లతో నుంచి పాలు, పెరుగు, నెయ్యి, పంచదార, డ్రై ఫ్రూట్స్, అలాగే మనకి మిక్సెడ్ ఫ్రూట్స్, ఫ్రెష్ ఫ్రూట్స్ అని, ఇకపోతే పసుపు, చందనం, కుంకుమ, అలాగే విభూతి, నెయ్యి, తేనె నెయ్యి, నెయ్యి, అలాగే పువ్వులు, బిల్పత్రే, మనకి ఏవైతే మనం తీసుకెళ్తామో అన్నిటితో అభిషేకాలు అనేవి చేస్తారనమాట. శివయ్య అభిషేక ప్రియుడు కాబట్టి మనకి విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. సో ఇలా మనకి దేవుళ్ళని బట్టి కూడా ఉంటుంది కదా, సో అలా అనమాట. చాలా అంటే చాలా బాగా చేశారండి. శివయ్య గుడిలో అభిషేకం చూడాలి అనుకునేది చాలా మందికి కోరిక. కాకపోతే అంత పొద్దున్నే ఆరు గంటలకే స్టార్ట్ చేసేస్తారండి. అంత పొద్దున్నే వెళ్ళి మనకి కూర్చొని అభిషేకం చూసే అంత భాగ్యం చాలా మందికి ఉండకపోవచ్చు. సో మాకు కూడా పొద్దున్నే పిల్లలు స్కూల్ అది కూడా ఇవాళ లీవ్ పెట్టించి తీసుకెళ్ళాను అనమాట. కాకపోతే ఈ వీడియో ఏంటంటే నేను రేపటికి పోస్ట్ చేస్తున్నానండి. ఎడిట్ చేయడం కొంచెం లేట్ అయింది నాకు. సో అందుకే వీడియో ఏంటంటే రేపు పోస్ట్ చేస్తున్నాను, సోమవారం రోజు తీసిన వీడియో అనమాట. సో మనకి పొద్దున్నే టైమింగ్ ఏంటంటే ఇప్పుడు కార్తీక సోమవారాలు కాబట్టి ఇప్పుడు పొద్దున్నే టైం ఐదున్నర ఆరుకి స్టార్ట్ చేసేస్తారండి. తొమ్మిది గంటల దాకా అభిషేకం ఉంటుందన్నమాట. అన్ని అభిషేకాలన్నీ అయ్యి శివయ్యకి అలంకారం చేసేసరికి తొమ్మిది అయిపోతుంది అనమాట. సో రుద్రాభిషేకానికి ఇచ్చేవాళ్ళు ఒక సైడు కూర్చుండిపోతారనమాట. ఇంకా భక్తులు వచ్చేవాళ్ళు వెళ్ళే వాళ్ళంతా కూడా ఒక సైడ్ ఉంటారనమాట. గుళ్ళో కూడా చాలామంది అంటే చాలామంది వస్తున్నారండి. కాకపోతే బాగా మెయింటైన్ చేస్తున్నారు. పూజారులు అయితే ముగ్గురు ఉంటున్నారు. కాకపోతే చాలా అంటే చాలా బాగా మెయింటైన్ చేస్తారండి జనాల్ని. చాలా రష్ కూడా ఉంది ఇవాళ. సో చాలా అయితే చాలా బాగా జరిగిందనమాట. మరి ఈ అభిషేకం చూసే చూడటానికి మీలో ఎంతమందికి ఇష్టం అని కూడా నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఇవాళ కార్తీక సోమవారం లాస్ట్ వారం అనమాట. ఇంకా ఈ వారం అయిపోతే ఇంకా నెక్స్ట్ వచ్చే అమావాస్యకి కార్తీక మాసం అయిపోతుందండి. ఇంకా మామూలుగా సోమవారాల్లో అయితే కానీ ఇంత హడావిడి చేసి పూజలు ఎక్కువగా చేయకపోవచ్చు. శివయ్యకి కార్తీక సోమవారం అలాగే శ్రావణ సోమవారాలు ఏవైతే ఉంటాయో అవి చాలా ఇష్టమైనవి అనమాట. అప్పుడు చాలా జనం వస్తారు, చాలా రష్గా ఉంటుంది, పూజలు కూడా చాలా విశేషంగా ఉంటాయి అన్నమాట. మనకి కార్తీక మాసం అంటేనే దీపాలు కదండి, ఎక్కడికి వెళ్ళినా దీపాలు అన్నమాట. శివయ్య గుడిలో మనం ఇక్కడ ఏంటంటే పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులు వేసి దీపారాధన అనేది చేస్తూ ఉంటాం కదా జనరల్గా మనం. సో అలాంటప్పుడు ఏంటంటే పౌర్ణమి రోజు చేసుకోవడానికి కుదరని వాళ్ళు సోమవారం రోజు వచ్చి చేసుకుంటారనమాట. సో నేను కూడా ఈసారి పౌర్ణమి రోజు వెళ్ళలేదండి. లాస్ట్ వీక్ సోమవారం అయితే నేను గుడిలో దీపాలు అవన్నీ పెట్టుకున్నాం అనమాట. సో ఇంకేంటంటే ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అభిషేకం అనేది స్టార్ట్ చేశారండి. నెయ్యితో అన్నిటితో అన్ని అభిషేకాలు దగ్గరుండి కూర్చొని చూసామన్నమాట మేము ఈరోజు. ప్రతిసారి ఇస్తామండి అభిషేకానికి, ఎవ్రీ ఇయర్ ఇస్తాం. కాకపోతే ఎవ్రీ ఇయర్ మేము ఇలా వీడియో తీయటం కానీ అవి ఏమీ చేయలేదన్నమాట. సో ఈసారి వీడియో తీద్దాం అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాం. కాకపోతే జనాలు ఎక్కువగా రావటం వల్ల కొంచెం మేము ఇంట్లో నుంచి బయలుదేరేసరికి వాళ్ళు కొంచెం లేట్ అయిపోవడం వల్ల ఏంటంటే మాకు ముందుకెళ్ళి వీడియో తీసే అంత కుదరలేదన్నమాట ఈరోజు. సో జనాలు అయితే బాగా ఎక్కువగా వచ్చేసారండి. చాలా అంటే చాలా మంది జనాలు వచ్చారు. రష్ ఎక్కువ అవ్వడం వల్ల వీడియో అనేది అంత క్లారిటీగా లేదు. కాకపోతే ఈ వీడియో పోస్ట్ చేయాలని అనుకున్నానండి, ఎందుకంటే నాకు బాగా నచ్చిందనమాట. అభిషేకం కాడ నుంచి మనకి అలంకారం దాకా చాలా అంటే చాలా బాగా చేశారనమాట. సో ఈ అభిషేకాన్ని రుద్రాభిషేకంగా చేస్తారనమాట. రుద్రాభిషేకం అంటారు. నార్మల్ అభిషేకం కూడా చేస్తారండి. రోజు టైమింగ్ ఉంటుంది, రోజు టైమింగ్ అయితే ఉండదు, పొద్దున్న వచ్చి చేసుకుని వెళ్ళిపోతారనమాట. సోమవారం రోజు మాత్రం కార్తీక సోమవారంలో అయితే మాత్రం పొద్దున్న ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర దాకా ఉంటారు. పన్నెండున్నర ఒక్కొక్కసారి ఒంటి గంట కూడా అయిపోద్ది, అప్పటిదాకా ఉంటారు. ఈవినింగ్ అయితే ఒక five five thirty to eight eight thirty nine o'clock almost దాకా ఉంటారనమాట. కార్తీక మాసంలో కొంచెం టైం ఎక్కువసేపే ఉంటారండి. మామూలు టైంకి అయితే ఎయిట్ ఓ క్లాక్ అనమాట. Five thirty to eight five to five thirty to eight అట్లా అనుకుంటున్నాను టైమింగ్ అయితే. పొద్దునైతే మాత్రం పొద్దున్న ఆరు నుంచి సోమవారం అయితే మాత్రం పొద్దున్న ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా ఉంటారనమాట. సో ఇలా అయితే ఉంటుంది టైమింగ్ అనేది. నార్మల్ టైంలో అయితే పొద్దున్న వచ్చేసి చేసుకుని వెళ్ళిపోతారనమాట. అభిషేకం అది చేసుకుని దేవుడికి పూజ చేసుకుని వెళ్ళిపోతారనమాట. వచ్చే వాళ్ళకి ఎవరికైనా శివయ్య గుడిలో దర్శనం అనేది ఉంటుందండి ఇక్కడ. ఎందుకంటే ఈ శివయ్య గుడికి తలుపు వేయరు వీళ్ళు, బయట గ్రిల్ మాత్రం వేసేసి తాళం వేసేస్తారు. బయట నుంచి ఎవరు వచ్చినా శివయ్య దర్శనం అనేది దొరుకుతుందనమాట. చాలా పాత గుడి అండి. మేమైతే ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే గుడి. పూజలు కూడా బాగా చేస్తారనమాట ఇక్కడ. అలంకారం అది కూడా చాలా బాగా చేస్తారండి. సో మాకైతే ఎప్పుడు మేము ఇక్కడికే వెళ్తామన్నమాట. ఈ గుడి వచ్చేసి మనకి సెంట్రల్ జైలు ఏదైతే ఉందో ఆ రోడ్లో వస్తుందండి. నియర్ శివయ్య గుడి అని అడిగితే ఎవరైనా చెప్తారు మీకు. నేను కుదిరితే కనుక కింద లొకేషన్ పెట్టడానికి ట్రై చేస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో, చెక్ చేయండి ఎవరైనా. ఒకవేళ దగ్గరలో ఎవరైనా ఉన్న వాళ్ళు ఈ గుడికి విజిట్ చేసే వాళ్ళు అయితే మన వ్యూవర్స్లో ఎవరైనా దగ్గరలో ఉండి ఈ గుడికి మేము కూడా వెళ్తాము అని అనుకునే వాళ్ళు తప్పకుండా నాకు కామెంట్ చేసి తెలియజేయండి. మాకు ఇంటి నుంచి కొంచెం దూరమే, కాకపోతే మేము రెగ్యులర్గా వెళ్ రెగ్యులర్గా కాకుండా వెళ్తూ ఉంటాం. రెగ్యులర్గానే కాదు, ఒక వారం వెళ్ళకపోయినా ఇంకొక వారం అయితే వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. సోమవారం సోమవారం వెళ్తూ ఉంటాం అనమాట.
సో ఇక్కడ ఏంటంటే అభిషేకం చేసిన తర్వాత ఏవైతే వస్తాయి కదండి మనకి పాలు కానీ పంచామృతం అయింది ఏదైనా ఏదైతే చేస్తారో అది ఇక్కడ కొంతమందికి అంత అందరూ ఎంతమంది వస్తే అందరికీ పంచిపెడతారనమాట. సో తీర్థం అనేది ఇస్తారు, అది కామనే. కాకపోతే ఇక్కడ అభిషేకం అయిన వాళ్ళకి ఫస్ట్ ఇచ్చేస్తారు, దాని తర్వాత మిగిలిందంతా అందరికీ కూడా పంచిపెట్టేస్తారండి. సో చాలా వరకు ఏంటంటే ఇక్కడ ఎవ్వరు వెళ్ళినా పూజ ఒకేలా ఉంటుందండి. సో మరోలా అనుకోకండి ఎవరూను. కొన్ని గుళ్ళోకి ఏంటంటే కొంతమంది అలా మంగళారతి ఒకసారి చేసేసి అక్కడ పెట్టేస్తారనమాట. ఎవరైనా వెళ్ళినా మనమే అక్కడ దండం పెట్టుకొని బయట ఉన్న ఆరతి పళ్ళెం దగ్గర ఆరతి తీసుకొని వచ్చేయటం అనమాట మనకి. మేము కూడా ఇక్కడ చాలా గుళ్ళకి వెళ్తూ ఉంటాం కదా, సో అలా నాకు ఎందుకో అలా అనిపించిందని అందుకే చెప్పాను, ఎవరేం అనుకోవద్దు. దీన్ని ఏదైనా ఉద్దేశించి అయితే నేను చెప్పట్లేదు, కానీ మాకు ఇక్కడ ఎప్పుడు వెళ్ళినా మేమని కాదు, ఇక్కడికి ఎవ్వరు ఒక చిన్న బాబు వచ్చినా కూడా హారతి దేవునికి హారతి చూపించి తర్వాత హారతిస్తారనమాట. ఆ విషయం నాకు చాలా బాగా నచ్చుతుంది ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే చాలా సింపుల్గా అలంకారం చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది చూడటానికి. ఇంకొక విషయం ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఎన్ని గుళ్ళకి వెళ్ళొచ్చినా, నేను చాలా శివయ్య గుళ్ళు ఎక్కడున్నా వెళ్ళొస్తూ ఉంటాను అనమాట. కాకపోతే నేను ఎక్కడికి వెళ్ళొచ్చినా ఈ గుడి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుని ప్రదక్షిణ చేసుకుని ఒక కాసేపు కూర్చొని ఇంటికి వచ్చానంటే నాకు ఒక ప్రశాంతత అనమాట. సో నాకు అలాగ అనిపిస్తుంది. మరి మన వ్యూవర్స్ ఎవరైనా వెళ్ళేవాళ్ళు ఈ గుడికి నేను కూడా వెళ్ళానండి అనేవాళ్ళు ఉంటే మీకేమనిపిస్తుందని కూడా నాకు కామెంట్ చేసి తెలియచేయండి. సో ఇక్కడ ఫ్రూట్స్ అనమాట, ఇవన్నీ డ్రై ఫ్రూట్స్, ఫ్రెష్ ఫ్రూట్స్ అవన్నీ కూడా వేసేసి ఇక్కడ శివయ్యకి అలంకారం అనేది చేస్తున్నారనమాట. సో ఇలా అభిషేకం అనమాట, ఇది అలంకారం కాదు, ఫ్రూట్స్ అలంకారం చేసి మళ్ళీ ఇవన్నీ తీసి మళ్ళీ కడిగి మళ్ళీ వేరే వేరే అభిషేకాలు అనమాట. అన్నీ ఒకేసారి అలా పోసేయకుండా ఒక్కొక్క అభిషేకమును సపరేట్ సపరేట్గా చేసేసి మనకి శివలింగాన్ని కడిగి వాటన్నిటిని తీసి ప్రసాదంగా కూడా అందరికీ పంచిపెడతారనమాట. ఇదొకటి నాకు చాలా నచ్చిందండి. మనకి ఏంటంటే ఎక్కడైనా కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే మనం ఏదైనా అభిషేకానికి ఇచ్చినప్పుడు అభిషేకం అంటే మనకి దేవుళ్ళ పైన పోసేసి మొత్తం అంతా వేస్ట్ చేసేస్తారు కదా. సో ఇక్కడ అలా కాదండి, అభిషేకానికి ఏది ఇచ్చినా కూడా వేస్ట్ చేయకుండా సపరేట్గా ఒక గిన్నెలో తీసి పెట్టుకొని పంచామృతానికి అయితే పంచామృతానికి, ఇంకా మిగతావన్నీ కూడా చాలామంది ఇక్కడ వచ్చే భక్తులకి అందరికీ కూడా పంచిపెడతారనమాట. సో ఏది కూడా వేస్ట్ చేయకుండా దేవుడికి పూజకి అవుతుంది, అలాగే వచ్చిన భక్తులకి ప్రసాదం కూడా పెట్టేస్తారనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఈ సిస్టమేటిక్ అనేది. సో మరి మీరేమంటారు? ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి ఈ శివలింగం ఏదైతే ఉందో చాలా అంటే చాలా పాతదండి. మేము ఆల్మోస్ట్ ఇక్కడికి వెళ్ళటానికి స్టార్ట్ చేసి దగ్గర దగ్గరగా ఒక ట్వెల్వ్ ఇయర్స్ పైనే అవుతుంది అనుకుంటున్నాను, ట్వెల్వ్ టు థర్టీన్ ఇయర్స్ అవుతుంది అనుకుంటున్నాను. సో అప్పటి నుంచి మేము వెళ్తున్నాము. అంతకుముందు ఎన్ని రోజుల నుంచి ఉందో నాకు తెలియదు, నేను ఎప్పుడూ అడగలేదనమాట. ఇంతకుముందు ఒక చిన్న గుడి ఉండేదన్నమాట ఇక్కడ. ఆ గుడి తీసేసి ఇప్పుడు గోపురం అయితే కట్టారనమాట. శివయ్య గుడికి చిన్న గోపురం అయితే కట్టారు. ఇప్పుడు మళ్ళీ గో గుడి కట్టడం అనేది స్టార్ట్ చేస్తున్నారని ఇవాళే అనౌన్స్ చేశారనమాట. సో ఇవాళ గుడి ఇవాళ నుంచి గుడి పనులు స్టార్ట్ చేస్తున్నాము అని చెప్పి అనౌన్స్ చేశారనమాట. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో మొత్తానికి ఏదైతే ఏంటి, అభిషేకం అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి. అందుకే ఈ వీడియోని మిస్ కాకుండా మీరు కూడా చూడాలి అని చెప్పి ఈ వీడియో చేసి మీ అందరితో కూడా ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. సో ఈ వీడియోని ఇంకా ఇకపైన అంతా మనకి శివయ్య గుడిలో చదివిన మంత్రాల వాటన్నిటితో కూడా నేను వీడియో అనేది పెట్టేస్తున్నానండి. ఇంకా ఏమీ ఎడిట్ చేయలేదన్నమాట, ఎక్కువ ఎడిటింగ్ అయితే ఏమీ చేయలేదు. సో బేసిక్ కొంచెం ఎడిట్ చేసేసి ఈ వీడియోని అయితే పోస్ట్ చేసేస్తున్నాను. ఇంకా లాస్ట్ దాకా వాయిస్ ఓవర్ ఉండదండి, ఇంకా మనకి గుడిలో చదివే మంత్రాలే ఉంటాయి. సో మీరందరూ కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. అలాగే మీరు కూడా అందరూ శివయ్యని దర్శించుకోవాలని ఆశిస్తూ ఈ వీడియోని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. సో మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.
పద్మనాభనం దశ విజయలక్ష్మణం దశ శక్తిప్రసాదం దశ అరుణ్ ప్రసాదం దశ సువర్ణసంతగోత్రోద్భవచ కాంతమ్మనం యః రమేశం దశ సకుటుంబానాం పద్మనాభనం దశ సకుటుంబానాం శివగోత్రోద్భవచ కృష్ణమానం దశ వృక్షమేనం దశ యజమానస్య గోత్రోద్భవచ నాగగోత్రోద్భవచ శ్రీనివాసనం దశ లోకేశ్వరం దశ శివగోత్రోద్భవచ గోవిందరాజం దశ లక్ష్మీనం యః సకుటుంబానాం శాంతిమహర్షి గోత్రోద్భవచ కృష్ణం దశ వెంకటేశం దశ సకుటుంబానాం రెండు రెండు.
చంద్రామిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యమిందేయం కామశ్వం పురుషానహం అశ్వపూర్వామృతమధ్యామస్తినాః ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవీర్షదాం తాం సోద్భితాం హిరణ్యప్రాకాంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామ్యోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసామేసాం జ్వలంతీం శ్రియం లోకే దేవదుస్తాముదానాం తాం పద్మినీమీ శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే ఆదిత్యవర్ణే తపసాదిశాత వనస్పతిస్తవృక్షోద బిల్వః తస్య ఫలాని తపసార్దంతు ప్రియాంతరాయాశ్చ బాహ్యాలక్ష్మీః ఉపైతు మాం దేవసగ కీర్తిశ్రవణాతః ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే క్షుప్తిపాసామలాం గంధద్వారాం ధరామి పద్మశ్రీ పద్మిని పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధత్స్వ. యా సా పద్మాసనస్థా విఫలగణితీ పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనా విస్తరభరమితా శుభవర్ణప్రియా లక్ష్మీ దివ్యే గరీశ్వరీ నార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమాధ్యాం జగదీశ్వరీతాం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశోపాశమవేదిముద్రాం కరర్వహంతీం కమలాసనిదేవీ మాతరం శ్రియం వాసే మే కులే కార్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవే ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశోపాశమవేదముద్రాం కరర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం నేత్రాం భజేహమాద్యాం జగదీశ్వరీం తాం. పరమేశ్వరాభ్యో నమః. గంధాభిషేక స్నానం సమర్పయామి. గంధస్థాంతే పుష్పై పూజయామి. ఓం
అగస్త్య మహర్షి గోత్రోద్భవచ దేవరత్నం తస్య సర్వరత్నం తస్య సందం గోత్రోద్భవచ.
కామంచ మే లోహంచ మగ్నిశ్చ మహాపశ్చ మే విరుజశ్చ మమోషధయశ్చ మే కృష్ణపచ్చంచ మే కృష్ణపచ్చంచ మే గ్రామ్యాశ్చ మే పశువహారణ్యాశ్చ యజ్ఞేన కల్పతాం. విత్తంచ మే విత్తంచ మే భూతంచ మే భూతిశ్చ మే వసుచ మే వసతిశ్చ మే కర్మ చ మే శక్తిశ్చ వర్షశ్చ మహేమశ్చ మహితిశ్చ మే గతిశ్చ మే అగ్నిశ్చ మ ఇంద్రశ్చ మే సోమశ్చ మ ఇంద్రశ్చ మే సవితా చ మ ఇంద్రశ్చ మే సరస్వతీ చ మ ఇంద్రశ్చ మే త్వష్టా చ మహేంద్రశ్చ మే. ఓం నమో భగవతే రుద్రాయ. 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 భస్మోద్ధృత విగ్రహాయ నమః. ఓం శివాయ నమః. మహేశ్వరాయ నమః. శంభవే నమః. పినాకినే నమః. జయశేఖరాయ నమః. ధారయామి. నమస్కరోమి. సర్వే.